Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోలో మనము EO Grade three సంబంధించి పేపర్ టూలో భాగంగా చాప్టర్ సె చాప్టర్ సెవెన్ అయినటువంటి సో వేదిక్ కల్చర్లో భాగంగా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను చర్చించుకుందాం. అందులో కానీ మనం గమనించినట్లయితే సో ఆర్యుల చరిత్ర సంస్కృతి గురించి తెలుసుకున్నటకు మనకు ఏ సాహిత్యం ఉపయోగిస్తుంది ఉపయోగపడుతుందంటే వేద సాహిత్యం అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ వేదాలు అనేది సో ఎక్కడి నుంచి ఏర్పడ్డాయి? విద్ అనే పదం నుంచి ఏర్పడ్డాయిగా మనం గుర్తుపెట్టుకోవాలి. విద్ అంటే ఏంటిది? మనకు తెలుసుకోవడం లేదా జ్ఞానం అర్థం. సో విద్దు అనగా సో మనకేంటయ్యా తెలుసుకోవడం లేదా జ్ఞానం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతనింది. సో వేదము అనేది ఏ భాషా పదము? సంస్కృత భాషా పదము. సో వేదం వచ్చేసరికి ఏ భాషా పదము అంటే సంస్కృత భాషా పదమని గుర్తుపెట్టుకోవాలి. ఈ వేదాలు కర్మ భావనకు ప్రాముఖ్యతనిచ్చాయి. కర్మ భావనకు ప్రాము ప్రాముఖ్యత ఇచ్చినటువంటివి ఏంటంటే వేదాలు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ వేదాలను మనం ఏమంటాము? సో అపరు శ్రేయాలు అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వేదాలకు మరొక పేరేంటంటే అపరు శ్రేయలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ అపరు శ్రేయ శ్రేయలు అనగా అంటే ఏంటంటే మానవుడు చెప్పినవి కావు అని అర్థం. సో అపరు శ్రేయాలు అంటే ఏంటిదంటే మానవుడు చెప్పినవి కాదు అని అర్థంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఈ వేదాలను సంకలనం చేసింది ఎవరు? సో ఆర్యులు. సో ఆర్యులు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో వేదాలను సంకలనం చేసింది ఎవరై అంటే ఆర్యులుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. అదేవిధంగా ఈ వేదాలకు మరొక పేరు ఉంటుంది. సో ఆ పేరు ఏంటి అంటే శృతులు. సో మనం గతంలో చెప్పుకున్నాము. సో వేదాలకు మరొక పేరు ఏంటంటే శృతులు అంటాము. అదేవిధంగా వేదాలకు మరొక పేరేంటి అని చెప్పుకున్నాం మనము, అపరు శ్రేయాలుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. ఇక్కడ వేద సాహిత్యం అనగా అంటే ఈ వేద సాహిత్యంలో ఏమేమి ఉంటాయి? వేదాలు ఉంటాయి, వేదాంగాలు ఉంటాయి, అదేవిధంగా ఉపవేదాలు, సో ఉపనిషత్తులు, ఓకే బ్రాహ్మణాలు ఉంటాయి, పురాణాలు, అరణ్యకాలు, అదేవిధంగా ఇతిహాసాలు. సో ఇతిహాసాలతో పాటు మనకు ఏముంటాయంటే సంహితాలు ఉంటాయని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడంతైనా ఉంది. అయితే ఈ వేదాలు మనకి ఎన్ని, మొత్తం వేదాలు ఎన్ని? నాలుగు. సో మనకు తెలుసు. మొదటిది ఏంటిది? ఋగ్వేదము, సో సో యజుర్వేదము, తర్వాత వచ్చేసరికి సామవేదంగా గుర్తుపెట్టుకోవాలి, నెక్స్ట్ అథర్వణ వేదంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే మొదటి మూడు వేదాలు ఏవైతే ఉన్నాయో అంటే మూడు వేదాలు ఏమేమి ఉన్నాయి? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం. సో ఈ మూడిని కలిపి మనం ఏమంటామంటే త్రయీ అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వేటిని మనము త్రయీ అంటామంటే సో మొదటి మూడు వేదాలైనటువంటి ఋగ్వేదము, అదేవిధంగా యజుర్వేదము, ఈ యజుర్వేదంతో పాటు సామవేదం, ఈ మూడు వేదాలను కలిపి మనం ఏమంటామై అంటే త్రయి అని అంటాంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడు వేదాలు ఎవరికి సంబంధించింది అంటే ఆర్యులకు సంబంధించిందిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. అయితే ఇక్కడ వేదత్రయి, సో వేదము మూడింటి గురించి ప్రస్తావిస్తుందంట. సో అవేంటి? ఒకటి బ్రహ్మ, రెండోది వచ్చేసరికి ఆత్మ, అదేవిధంగా మూడోది ఏంటిది? బ్రహ్మ ఆత్మల ఏకత్వం. ఈ మూడింటి గురించి వేదము ప్రతిపాదిస్తుంది. కాబట్టి వీటిని ఏమంటాం, ఈ మూడింటిని మనం ఏమంటామంటే వేదాత్రయంబు అంటాం. సో ఇక్కడ వేద ఈ మూడింటిని ఏమంటాం, బ్రహ్మను, అదేవిధంగా ఆత్మను, అదేవిధంగా బ్రహ్మ ఆత్మ ఆత్మల ఏకత్వం మనం ఏమంటామంటే వేదాత్రయి అంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. అదేవిధంగా నాలుగో వేదం ఏంటిది మనకు, ఈ నాలుగో వేదమైనటువంటి సో అథర్వణ వేదమును ఏమంటామంటే అనార్యులకు సంబంధించినటువంటి గ్రంథంగా చెప్పుకుంటాం. అంటే ఇక్కడ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం అనేది ఎవరికి సంబంధించింది అంటే ఆర్యులకు సంబంధించగా, నాలుగవది సో నాలుగవది ఏంటిది అథర్వణ వేదం వచ్చేసరికి అనార్యులకు సంబంధించినటువంటి గ్రంథం. అంటే ఇది ఈ అథర్వణ వేదము అనేది ఎవరికి సంబంధించింది కాదు అంటే ఆర్యులకు సంబంధించింది కాదని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వేదములలోనే భాగాలను అంటే మనము వేదాలు మనం ఏం చేసాం, కొన్ని భాగాలుగా విభజించాము. ఆ భాగాలు మనం ఏమంటామంటే మండలములు అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే వేదం వేదమును మనం ఏం చేసాం, కొన్ని భాగాలుగా విభజించాము. ఆ భాగాలను మనం ఏమంటామంటే మండలములు అంటారని గుర్తుపెట్టుకోవాలి. సో వేదముల సో వేదాలలో సో దేవతల సంఖ్య ఎంత, ముప్పై మూడు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో వేదంలో ప్రస్తావించబడినటువంటి దేవతల సంఖ్య ఎంత అయ్యా, ముప్పై మూడు అని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. అయితే ఈ వేదాలను సో వ్యాసుడు వ్యాసుడు ఎవరికి బోధించాడు, తన శిష్యులకు బోధించాడు. అంటే వేదాలను బోధించింది ఎవరు, వేద వ్యాసుడిని గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి, తన శిష్యులకు. అందులో భాగంగా ఋగ్వేదను ఋగ్వేదంను ఎవరికి బోధించాడు అంటే పైలవుడు. అదేవిధంగా యజుర్వేదంను ఎవరికి బోధించాడు అంటే వైశాపాయనుడు. అదేవిధంగా సామవేదాన్ని ఎవరికి బోధించారంటే జైమినికి బోధించడం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అథర్వణ వేదం వచ్చేసరికి ఎవరికి బోధించాడంటే సుమంతుడు అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఏ వేదము ఎవరికి సో వేదవ్యాసుడు బోధించాడో మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా. అందులో భాగంగా ఋగ్వేదం ఎవరికి, పాయ్ పైలవుడు. అదేవిధంగా యజుర్వేదమును ఎవరికి, వైశాపాయనుడిని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సామవేదం ఎవరికి, జైమినికి అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అథర్వణ వేదం వచ్చేసరికి మనకు సుమంతుడికి వేదవ్యాసుడు బోధించడం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంది. సో ఇక్కడ మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరో విషయం ఏంటంటే సో ఒక్కొక్క వేదంలో సో వాటిని వాటిని ఓకే పఠించే వాడికి ఒక్కొక్క పేరుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అందులో అందులో మనం గడిస్తే వేదాలలోనే పురోహితులను పిలిచే విధానం మనకు ఎగ్జామినేషన్ పాయింట్ పరంగా చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోవాలి. అందులో ఋగ్వేదానికి సంబంధించి అంటే ఋగ్వేదంలో ఉన్నటువంటి స్తోత్రాలను పఠించే వాడిని మనం ఏమంటాము, హోత్రి అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా యజుర్వేదంలో ఉన్నటువంటి యజుర్వేదంలో మనకి ఏమేమి ఉంటాయి, యజ్ఞాలు యాగాలు ఉంటాయి, కర్మకాండాలు ఉంటాయి. వీటిని నిర్వర్తించే వాడిని మనం ఏమంటామంటే అధ్వర్యు అంటాం, అధ్వర్యు. అదేవిధంగా సామవేదంలో ఉన్నటువంటి మంత్రాలను పఠించే వాడిని మనం ఏమంటామంటే ఉద్గాత్రి అంటామని గుర్తుపెట్టుకోవాలి, ఉద్గాత్రి. అదేవిధంగా అథర్వణ వేదంలో ఉన్నటువంటి సో మంత్రాలను పఠించేవాడిని మనం ఏమంటామంటే బ్రహ్మ అంటాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఇక్కడ ఋగ్వేదము అనగానే మనకు హోత్రి గుర్తు రావాలి, అదేవిధంగా యజుర్వేదం అనగానే మనకు అధ్వర్యు గుర్తు రావాలి, అదేవిధంగా సామవేదం అనగానే మనకు ఉద్గాత్రి గుర్తు రావాలి, అదేవిధంగా అథర్వణ వేదం అంటే మనకు బ్రహ్మణని గుర్తు రావాల్సినటువంటి విషయం ఎంత అనేది. ఇది మనకు సో వేదిక కల్చర్ గురించి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరికొన్ని ముఖ్యమైన అంశాలు.
నెక్స్ట్ వీడియోలో మనము వేదాలు, అందులో మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయి, నాలుగు వేదాలు. ఈ నాలుగు వేదాల గురించి మనకు ఎగ్జామినేషన్ పరంగా తెలుసుకుందాం. Thank you.